తెలంగాణ రాష్ట్ర సాధనలో కొట్లాడిన ఉద్యమకారుడు కేసీఆర్ ను పల్లెత్తు మాట అన్నా ఊరుకునేది లేదని బీఆర్ఎస్ యువజన నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యల్ని నిరసిస్తూ మంగళవారం తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ సాధన ధ్యేయంగా కొట్లాడి సాధించిన 9.5 సంవత్సరాలు రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలిపారని అన్నారు. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి గొప్ప పరిపాలన అందించిన కేసీఆర్ పట్ల సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు ప్రజలు క్షమించరన్నారు. మరోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు. రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. నిరసన కార్యక్రమంలో వెంగళ శ్రీకాంత్ గౌడ్, బత్తుల మహేందర్ యాదవ్, గుడిసె అరుణ్ కుమార్, తుమ్మల దిలీప్, కొమిరే వెంకటసాయి, పార్వతీ మహేష్, షేక్ ఇబ్రహీం, మహమ్మద్ పర్వేజ్, లింగం రాకేష్, షేక్ రఫీక్లు ఉన్నారు. తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బీఆర్ఎస్ నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్, బత్తుల మహేందర్ యాదవ్, గుడిసె అరుణ్ కుమార్, తుమ్మల దిలీప్, కొమిరే వెంకటసాయి, పార్వతీ మహేష్, షేక్ ఇబ్రహీం, మహమ్మద్ పర్వేజ్, లింగం రాకేష్, షేక్ రఫీక్లను వేములవాడ పట్టణ సీఐ కరుణాకర్, డిప్యూటీ తహసీల్దార్ రజిత ముందు హాజరుపరిచి బైండోవర్ చేశారు.
ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న తెలంగాణ అధినేత, తెలంగాణ పితామహుడు, తెలంగాణ గాంధీ అయినటువంటి చంద్రశేఖరరావు మీద అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ ఈరోజు తెలంగాణ చౌక్ వేములవాడలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ద్రోహి అయినటువంటి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఆయన ఒక సీఎం స్థాయి వ్యక్తి అయి ఉండి తెలంగాణ కోసం 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధన కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఈరోజు ఈ 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రజలతో ఎన్నుకోబడి మంచి ముఖ్యమంత్రిగా దేశంలోనే తెలంగాణ అగ్రగామిగా చేసినటువంటి కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డిపై వెంటనే మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వారిపైన ఇష్టం ఉన్నట్టు రండా ముండా అనే మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి తన స్థాయికి తగదు కాబట్టి వెంటనే అతనిపైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, అలాగే ముందు ముందు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సామాజికం కానీ తెలంగాణ మా టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా వెనకడుగు వేయరు, మిమ్మల్ని ఖచ్చితంగా ఉరికించి కొడతారని చెప్పి తెలియజేస్తున్నాము. మరో
మాజీ సీఎం అయినటువంటి మన గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి రండా బిండా అని మాట్లాడడం చాలా సిగ్గుగా భావిస్తున్నాం, అవమానం చేస్తున్నాడు. రానున్న రోజుల్లో మరి ఇలాంటి వాక్యాలు ఉపసంహరించుకోకపోతే.